ఫస్ట్ అయితే పూర్ణం కోటింగ్ కోసం అయితే మినపప్పు తీసుకున్నా అండి ఒక కప్పు. దాన్ని అయితే నానబెట్టుకోవాలి. అంతే బియ్యం ఒకటి ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇవైతే ఐదు ఆరు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి అయితే నేను నానబెట్టేసుకుంటున్నాను. ఇవైతే నాని అండి, మినపప్పు అను బియ్యం అయితే నానిపోయినాయి. ఇప్పుడైతే వీటిని మిక్సీ చేసుకోవాలి, మెత్తగా పట్టుకోవాలన్నమాట. నేనైతే విడివిడిగా నానబెట్టి విడివిడిగానే మిక్సీ చేస్తున్నాను. మీరు కావాలంటే అన్నీ కలిపి ఒకేసారి అయినా నానబెట్టి మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే విడివిడిగా చేస్తున్నా. పిండి మాత్రం టైట్గా ఉండాలండి, లూజ్ అయితే ఉండొద్దు అసలు. మళ్ళీ అంత జారిపోతుంది. టైట్గా ఉంటేనే అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లూజ్ అయితే బియ్య పిండి కలుపుకోవచ్చు అనమాట. ఇందులో బియ్య పిండి కలుపుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా, పై లేయర్ కూడా కొంచెం స్వీట్గా ఉండటానికి నేను ఒక స్పూన్ పంచదార కూడా వేస్తున్నానండి. వేసి ఇది మొత్తం ఒకసారి కలిపి ఒక రెండు గంటల పాటు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నానో పచ్చనిపప్పు కూడా అదే కప్పుతో తీసుకొని శుభ్రంగా కడిగి ఇది కూడా ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. కొంచెం ఇందులో ఉప్పేసి పక్కన పెట్టేస్తున్నా ఒక గంట పాటు. చూడండి, పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు దీని కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ అంతే, రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఉడికితే మళ్ళీ మెత్తగా అవుతుంది. కొంచెం పప్పు నలిపితే నలిగేటట్టు ఉండాలన్నమాట. చూడండి, పప్పు అయితే అయిపోయింది. ఇక ఇలా ఈ ఇట్లా ఉడకాలి. మన ఇట్లా చేత్తో నలిపితే పప్పు నలగాలి అలా. ఇప్పుడు ఇదంతా వడగట్టుకుందామండి. వాటర్ ఉంటే మళ్ళీ మెత్తగా అయిపోద్ది కదా. ఒక జల్లెడలో వేసి నీళ్ళన్నీ వడగట్టుకుంటున్నాను అనమాట. వడగట్టుకున్న తర్వాత దీన్ని పప్పు గుత్తితోటైనా అది మెనుపుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. బరస బరసగా వేసుకోవాలి, మళ్ళీ మెత్తగా చేసుకోవద్దు. నేనైతే మిక్సీలోనే వేసుకుంటున్నా. మిక్సీలో వేసుకొని పలుకు పలుకుగా పట్టుకుంటున్నానండి. చూడండి, ఇలా మిక్సీ వేసి పలుకు పలుకు అయితే పట్టుకున్నా. ఇప్పుడు ఏ కప్పుతో అయితే ఈ పచ్చని పప్పు తీసుకుంటున్నానో ఈ కప్పుతో తీసుకున్నా అంతే, అదే కప్పుడు బెల్లం కూడా వేస్తున్నా. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి అనమాట.
కావాలంటే తినని వాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపి గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సిమ్ములో ఉడికియాలి. బెల్లం అంతా కరిగిపోవాలన్నమాట. అందులో కరిగి దగ్గరికి వచ్చేదాకా ఉడికియాలి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. కొంచెంసేపు అయితే ఇది ఉడికియాలన్నమాట. ఇలా వచ్చే వరకు ఉడికియాలండి. చూడండి, అడుగు ఎర్రగా అవుతుంది. అలా వచ్చే వరకు అయితే ఉడికియాలి. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. పూర్తిగా చల్లారాకనే లడ్డూలాగా చేసేయాలన్నమాట. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. నేనైతే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని లడ్డూలాగా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూలాగా చేసి పెట్టుకోవాలి. పిండి అంతా ఒకేసారి లడ్డూలా చేసి పెట్టుకుంటే వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా నేనైతే ఈ సైజులో చేసుకుంటున్నా. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది అనమాట. పిండి అయితే దగ్గరికి వచ్చాక చల్లారినాకనే ఇది చేయాలండి, లేకపోతే లడ్డూలాగా అస్సలు రాదు. చూడండి, అన్నీ అయిపోయినాయి లడ్డూలు చేసుకోవటం అయితే. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఆయిల్ కూడా పెట్టేసిన డీప్ ఫ్రైకి అయితే నేను. ఇదిగోదండి, ఆయిల్ కూడా కాగిపోతుంది. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న బియ్యం మినప్పప్పు ఉంది కదండి, ఇది అయితే రెండు గంటల పాటు పక్కన పెట్టేసా కదా. దీన్ని అయితే ఒకసారి మొత్తం కలుపుకుందాం. పైనుంచి కింది వరకు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ లోపల ఆయిల్ కూడా కాగుతుందండి. ఇలా మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క లడ్డు తీసుకొని మరి గట్టిగా కాకుండా పిండి మొత్తం దానికి ఫామ్ అవ్వాలన్నమాట. మొత్తం అతుక్కోవాలి, లేకపోతే అది లడ్డు అంతా ఇరిగి నూనె నిండా అయిపోతుంది. అన్నీ ఇలానే వన్ బై వన్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునేటప్పుడు కూడా స్లోగా వదలాలండి, ఒకేసారి గట్టిగా వదలొద్దు, లేకపోతే మళ్ళీ లడ్డు ఇరిగి ఆయిల్ అంతా అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్లోగా ఇలా మొత్తం వన్ బై వన్ చూసారా, అట్లా సిమ్ చిన్నగా మొత్తం వేసుకోవాలన్నమాట. అన్నీ వేసానండి. ఇవి పిండి కదలకుండా స్లోగా తిప్పుకోవాలి. చూడండి, కొంచెం ఉడికినాకే కదిలించుకోండి, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. స్లోగా అట్లా అయిపోయినాయండి పూర్ణాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈజీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు పులిహోర. దానికోసం అయితే నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకొని కడిగి పెట్టుకున్నా. రెండు గ్లాసులకి గ్లాస్కి ఒకటి చొప్పున రెండు గ్లాసులకి రెండున్నర వాటర్ అయితే పోసి ఉడికించుకుంటా అనమాట. పాత బియ్యం కాబట్టి అట్లా ఒకటి ఒకటిన్నర పడతాయి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఒకసారి కలిపి ఉడికిద్దాం. అన్నం ఉడికేలోపు ఈ లోపల చింతపండు చింతపండుని కూడా ఉడకబెట్టుకోవాలన్నమాట. చింతపండునైతే నేను ఒక గంట రెండు గంటలు నానబెట్టి గుజ్జు తీసి అందులో ఉప్పు, బెల్లం, పసుపు వేసి దగ్గరికి వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలుతుంది, అలా ఉడకబెట్టుకోవాలి. ఈ లోపల అయితే అన్నం కూడా అయిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం అన్నం మొత్తాన్ని. చూడండి, అన్నాన్ని అయితే మొత్తం ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని అయితే చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారి పెట్టేలోపు మనం పులిహోరకి తాలింపు పెట్టుకుందాం. దానికోసం అయితే ఒక గిన్నె తీసుకుంటున్నా. ఇది ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అయితే కొన్ని శనగలు, ఇవి కొంచెం వేగినాక కొంచెం పచ్చెనపప్పు, ఇది కలుపుతాం ఒకసారి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ అయితే ఒకసారి కలిపేద్దామండి. ఇవి కొంచెం వేగినాక మనం గుప్పెడంత కరివేపాకు, ఇవన్నీ అయితే కొంచెం మంచిగా వేగనిద్దాం దగ్గరికి వచ్చేటట్టు. కంప్లీట్గా అయితే ఇవన్నీ వేగిపోవాలి. చూడండి, ఇట్లా ఇవన్నీ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా పసుపు, ఇంగు అనమాట. పులిహోరకి ఇంగు ఇంపార్టెంట్, చాలా టేస్ట్ వస్తుంది. అండ్ ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇదంతా ఇక అన్నంలో వేయాలన్నమాట. ఇదైతే నేను చింతపండు గుజ్జు అండి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు గుజ్జు అంతా అన్నంలోకి వేసేసుకోవాలన్నమాట. ఇదంతా పట్టిద్ది, మనం పట్టిద్దా లేదా చూసుకొని వేసుకోవాలి. మరి పులుపు అయితే బాగోదు కదా, దాన్ని తగ్గట్టు వేసుకోవాలి. నాకైతే ఇదంతా సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు తాలింపును కూడా అంతా అందులో అయితే వేసేసుకుందాం అన్నంలో. ఇది ఒకేసారి మొత్తం వేయొద్దండి, అంటే ఆయిల్తో పాటు అంత వేయొద్దు. ఆయిల్ అయితే కొంచెం అట్లా ఉంచేయండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువైందంటే బాగోదు. కావాలంటే సరిపోతే మళ్ళీ అదే ఆయిల్ వేసి కలుపుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే ఆయిల్ అంతా అయితే వేయొద్దండి.
ఇట్లా ఇప్పుడు చింతపండు తాలింపు అన్నం మొత్తం ఈవెన్గా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇట్లా గంటతో కన్నా చేతితో కలుపుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా కలిసిద్ది. చూడండి, ఇట్లా మొత్తం కలుపుకోవాలి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank you for watching. Bye. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.